నమస్తే, Kiran TV Bhakthi ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు astrologer, numerologist, gemologist, vastu consultant Tanushka గారు. నమస్తే తనుష్క గారు.
నమస్తే అమ్మా.
తనుష్క గారు, చాలామంది బిజినెస్ చేస్తూ ఉంటారు. ఒకసారి కాదు, లైఫ్లో ఎన్నోసార్లు మాకు బిజినెస్ కలిసి వస్తుంది అని చెప్పారు, మేము చేస్తున్నాము అని అంటారు. కానీ ఒకసారి చేస్తారు, కొంచెం వరకు అభివృద్ధి ఏదో కనిపిస్తుంది, మళ్ళీ ఏదో ప్రాబ్లం వస్తుంది, మళ్ళీ డౌన్ఫాల్ ఉంటుంది.
అవును.
ఇలా బిజినెస్లో డౌన్ఫాల్ అనేది చూడకుండా, లాస్ అనేది చూడకుండా ప్రాఫిట్స్ చూడాలి అంటే, మంచిగా సాగాలి అంటే వాళ్ళ బిజినెస్ ఏ విధానమైన రెమెడీ చేసుకోవాలి, ఎందుకని ఇలా ఉంటుంది అనేది పూర్తి వివరాలు మా వ్యూయర్స్కి తెలియజేయండి.
తప్పకుండా అమ్మా. ఇప్పుడు బిజినెస్ అనేటప్పుడు జాతకంలో లగ్నంలోంచి 10th house. But అప్పుడు ఏమవుతుందంటే 10th house అనేది వాళ్ళకి బిజినెస్ సంబంధించిన ప్లేస్. నెక్స్ట్ వచ్చి బుధుడు, సూర్యుడు. అంటే మన బిజినెస్ చేసేదానికి గ్రహాలు మంచి ఇంపార్టెంట్ గ్రహాలు ఏంటంటే బుధుడు ఒకటి, సూర్యుడు ఒకటి. బట్ జాతకంలో ఇవి మంచిగా ఉందా లేదా చూడాలి. నెక్స్ట్ వాళ్ళకి నడుస్తున్న దశ. ఇప్పుడు గురు దశ కానీ చంద్రదశ కానీ ఉన్నప్పుడు ఏమవుతుందంటే సూర్యుడు శత్రువు అవుతాడు. సో అప్పుడు వాళ్ళకి బిజినెస్ అంత తొందరగా వాళ్ళకి అసలు ఏమవుతుందంటే చేసినప్పుడు ఏదో ఒక ప్రతి ఒక్కటి మంచిగా చేస్తున్న బిజినెస్ కూడా చాలా అసలు చంద్రదశ రాగానే సడన్గా ఆగిపోతుంది. సో బట్ ఇదంతా జాతకంలో చూస్తే చంద్రదశకు బిజినెస్కి ఏం సంబంధం అనుకోవచ్చు. బట్ చంద్ర మహాదశలో సూర్యుడు మంచిది చెయ్యడు. సో గురు మహాదశలో కూడా అంతే. అదే గురువు కానీ చంద్రుడు కానీ 10th హౌస్లో ఉండి వాళ్ళ దశ జరుగుతున్నప్పుడు బిజినెస్ మంచిగా ఉంటుంది. సో అందులో కూడా చూడండి, అంటే అది అలానే అందరికీ ఉంటుందా అంటే కాదు కదా.
ఓకే,
అసలు గురు 10th హౌస్లో ఉండి ఆయన దశ, లేదంటే చంద్రుడు 10th హౌస్లో ఉండి తన దశ వచ్చినప్పుడు సమస్య రాదు అంతగా. బట్ మళ్ళీ ఇప్పుడు చాలామంది చూసారంటే కొంతమంది బిజినెస్ పెట్టి నడిపిస్తూ ఉంటారు, చాలా బాగుంటుంది. వాళ్ళ ఫాదర్ మెయింటైన్ చేసినప్పటిలోంచి మంచి పొజిషన్లో ఉన్న బిజినెస్ వాళ్ళ బాబు వచ్చిన తర్వాత, బాబు ఎంటర్ అయిన తర్వాత అక్కడ నుంచి బిజినెస్ అస్సలు సెట్ అవ్వకుండా చాలా లాస్ చేసుకున్న వాళ్ళు చూస్తున్నాం.
అవును.
సరే, ఎందుకు వాళ్ళ బాబు వచ్చిన తర్వాత ఆ బిజినెస్ ఎందుకు సెట్ అవ్వట్లేదు అంటే వాళ్ళ తండ్రికి కలిసి వచ్చిన బిజినెస్ ఆ నేమ్, సో అది ఈయనకు అసలు సెట్ అవ్వకుండా ఉండొచ్చు.
ఓకే, సో అలా నేమ్ ఎఫెక్ట్ వల్ల కూడా కలిసి రాకపోవడం అనేది ఉంటుంది.
ఉంటుంది. అవును. ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు రియల్ ఎస్టేట్ అనుకోండి, ల్యాండ్ సంబంధించిన బిజినెస్ అంటే దానికి కారకుడు కుజుడు. అది వాళ్ళ ఫాదర్కి బాగా కలిసి వచ్చింది. వాళ్ళ బాబు జాతకంలో చూస్తే కుజుడు మాంది గ్రహం అయిపోయాడు. యాక్చువల్గా తమిళనాడులో చాలా పెద్ద బిజినెస్ చేసే, రియల్ ఎస్టేట్ చేసే అతను, తను వచ్చి చెన్నైలో ఎన్నో స్ట్రీట్ ఉంది ఆయనకు, అంత మంచి పొజిషన్లో ఉన్న వ్యక్తి. వాళ్ళ ఫాదర్ చేస్తున్నప్పుడు చాలా బాగా ఉన్నారు. తర్వాత వాళ్ళ బాబు ఎంటర్ అయిన తర్వాత ఆ నేము ప్లస్ ఇంకొకటి ఏంటంటే కుజుడు తనకి నెగిటివ్గా ఉన్నాడు కాబట్టి అసలు ఆయనకు రియల్ ఎస్టేట్ అసలు కలిసి రాలేదు. అంటే చాలా ఆస్తులు తను అమ్ముకున్నాడు అసలు అప్పుల విషయం వల్ల. కానీ అంత మంచి పొజిషన్లో ఉన్న వాళ్ళు ఇంత ఎందుకు సడన్గా ఇది అయిపోతున్నారని అంటే, డౌన్ అయిపోతున్నారంటే వాళ్ళకి కలిసి రాకుండా ఉంటుంది కొన్ని బిజినెస్లు. సో అలా ఉంటే కూడా వాళ్ళకి సమస్య ఉంటుంది. అదే కాకుండా వాళ్ళ బిజినెస్ నేమ్ ఉంది చూడండి, అది ఒక బ్రాండ్ నేమ్ ఉంటుంది. సో ఆ నేమ్ వాళ్ళ ఫాదర్ తరపులోంచి వచ్చింది కాబట్టి అలానే కంటిన్యూ చేస్తారు, ఎందుకంటే అప్పుడే అందరూ జనులు గుర్తుపడతారు కదా అని. కానీ అది ఈయనకు కలిసి రాకుండా ఉండొచ్చు కదా, సో దానివల్ల కూడా వాళ్ళకి సమస్య రావచ్చు.
అవును.
సరే, ఇంకొకటి బిజినెస్లో చూసామంటే ఒక 10 బ్రాంచెస్ ఉంది ఆల్రెడీ. సో ఇంకా కొత్తగా వేరే ఒకటి స్టార్ట్ చేస్తామని చెప్పి చూసుకొని చేస్తారు. అది వచ్చి వాళ్ళకి నెగిటివ్ పవర్లో ఒకవేళ ఆ ఆఫీస్ తీసుకున్నారనుకోండి, ఆ బ్రాంచ్ తీసుకున్నారనుకోండి, వాళ్ళకి అక్కడ నుంచి ఉన్న బిజినెస్ అంతా కూడా లాస్ అవుతుంది. సో అన్ని బ్రాంచెస్ కూడా క్లోజ్ చేసుకుని వచ్చేలాగా అయిపోతుంది.
Okay.
అంటారు చూడండి, నేను ఎన్ని ఇయర్స్గా బిజినెస్ చేశాను, పర్టికులర్గా ఇక్కడ ఈ ప్లేస్లో పెట్టాము, మాకేమో సెంటిమెంట్గా సెట్ అవ్వలేదు అంటే అది ఒక నెగిటివ్ ఎఫెక్ట్ ఉన్న ప్లేస్లో వాస్తు, లేకపోతే అక్కడ ఉన్న స్థలంలో నెగిటివ్ వైబ్రేషన్ ఉంటానో వాళ్ళకి సెట్ అవ్వదు. లేకపోతే నెగిటివ్ నెంబర్లో కూడా ఉండవచ్చు మా స్థలం. సో అప్పుడు వాళ్ళకి సెట్ అవ్వకుండా నెంబర్లో అలా ఉన్నా కూడా వాళ్ళకి ఏమవుతుందంటే ఉన్న బిజినెస్ కూడా లాస్ అయ్యి ప్లస్ ఉన్న బ్రాంచెస్ కూడా క్లోజ్ చేసుకుని వచ్చేలాగా అయిపోతుంది. సో ఇవన్నీ ఎలా కనిపెట్టవచ్చు అంటే, ఇప్పుడు ఆల్రెడీ ఒక బిజినెస్ చేస్తున్నారు, సో కొత్తగా వేరేది మనం స్టార్ట్ చేస్తాం, వేరే చూస్తున్నామంటే తప్పకుండా జాతకం అయితే చూసుకోవాలి. ఎందుకంటే మనం వచ్చి అసలు ఒక ఎక్కువ డబ్బులు ఇన్వెస్ట్ చేస్తాం బిజినెస్లో. అలా ఉన్నప్పుడు ఒక్కసారి హారోస్కోప్ ఫుల్గా చెక్ చేసుకుని వాళ్ళకి అది నెంబర్ అంటే షట్టర్ నెంబరు, లేదు వాళ్ళు తీసుకునే బ్రాంచ్ ఆఫీస్ నెంబరు, సో వాళ్ళకి అది కలిసి వస్తుందా లేదా అనేది చూడాలి first.
Okay. Number and facing కూడానా?
అవును, ఎందుకంటే ఇప్పుడు వెస్ట్ ఫేసింగ్ ఉండింది అనుకోండి, మ్యాక్సిమం శని ఒక పవర్ వెస్ట్ ఫేసింగ్, అసలు వాళ్ళకి సెట్ అవ్వదు అది. సో సపోజ్ వాళ్ళకి వచ్చి ఏంటంటే నార్త్ లేదా సౌత్ కూడా కొంతమంది సెట్ అవుతుంది కుజుడు బాగున్నప్పుడు.
ఓకే. ఓకే.
అసలు సౌత్ చాలామంది లైక్ చేయరు, కానీ జాతకంలో కుజుడు బాగుంటే అది బాగానే కలిసి వస్తుంది వాళ్ళకి. సో ఇవన్నీ కూడా ఉంటుంది.
ఓకే.
మన జాతకం చూడగానే చెప్పేస్తాం, ఎక్కువ వెస్ట్ ఫేసింగ్ అస్సలే వద్దని చెప్తాను. అందులో రేర్ ఎవరో ఒకరికి బాగుంటుంది అంతే, అస్సలు సెట్ అవ్వదు మా.
కొంతమందికి బాగుంటుంది, అందరికీ సెట్ అవ్వదు. రైట్.
అందులో చూసారంటే కొన్ని జాతకాలకు నార్త్ ఫేసింగ్ కలిసి రాదు. ఎందుకంటే గురువు వచ్చి మాంది గ్రహం అయినప్పుడు వాళ్ళ జాతక చక్రంలో నార్త్ ఫేస్ అస్సలు సెట్ అవ్వదు. బిజినెస్ నేమ్ కూడా చూడండి, చెన్నైలో కూడా నేను ఇంతకుముందు ఇంకొక రియల్ ఎస్టేట్ చేసే వ్యక్తి మన దగ్గర అపాయింట్మెంట్ తీసుకున్నారు. తను కూడా ఏంటంటే అసలు చాలా మంచిగా బిజినెస్ చేసేవారు, చాలా ఎన్నో పెద్ద పెద్ద కంపెనీలు అసలు తన మీద ఉంది. కానీ ఏమైందంటే ఒక ప్రాజెక్ట్ ఒకటి 2018లో స్టార్ట్ చేశారు. బట్ అది చేసినప్పట్లోంచే తనకు నెగిటివ్ వైబ్రేషన్ వచ్చింది. యాక్చువల్గా ఏంటంటే ఆయనకు మాంది గురు, బట్ ఆయన తీసుకున్న ప్లేస్ కూడా గురు పవర్, ఆ ప్రాజెక్ట్ నేమ్ కూడా గురు పవర్లోనే వచ్చింది.
అచ్చా! ఓకే.
సో ఫస్టే నేను చెప్పాను మీకు నెగిటివ్ నెంబరు 3 వస్తుందండి. సో మీరు ఆ నెంబర్ పవర్లో ఏదైనా ప్రాజెక్ట్ మీరు కొత్తగా మీరు స్టార్ట్ చేసి ఉంటే అక్కడ నుంచి సమస్య వచ్చి ఉంటుంది. కానీ మీకు మంచిగా బిజినెస్ నడుస్తూ ఉన్నప్పుడు మీకు సడన్గా ఏదన్నా అంటే సమస్య వస్తుందంటే దానికి ఏదైనా రీజన్ ఉంటుంది. ఇప్పుడు ఒకరికి ప్రాబ్లం ఉంది, ఒకరికి ఫీవర్ వస్తుందంటే అసలు దానికి ఏమైనా రీజన్స్ ఉంటుంది కదా. ఇప్పుడు ఒకటి వాటర్ వల్లనో, లేదు ఫుడ్ వల్లనో, లేదు దోమల వల్లనో ఏదైనా ఉంటాయి.
కాజెస్ చాలా ఉంటాయి.
అట్లనే ఒకరికి లాస్ అవుతుందంటే దానికి రీజన్స్ ఉంటుంది. ఎందుకంటే ఒకటి వాళ్ళ స్థలం ఒక పవరు, లేకపోతే వాళ్ళు ఉన్న స్థలంలో ఉన్న నెంబరు, లేకపోతే అది ఉన్న ఫేసింగ్, లేకపోతే అది ఏంటంటే వాళ్ళ జాతక పరంగా వాళ్ళకి అక్కడ నెగిటివ్ వైబ్రేషన్ ఏమన్నా ఉండింది అంటేనే వాళ్ళకి సెట్ అవ్వకుండా ఉంటుంది. సో ఇవన్నీ అందుకే మనం జాతకం చూసి వాళ్ళ వ్యాపారానికి సంబంధించింది అసలు చాలా బాగుందా లేదా, ప్లస్ వాళ్ళు ఇప్పుడు ప్రజెంట్ ఇన్వెస్ట్ చేయవచ్చమా లేదా, ఇప్పుడు కొత్త ప్రాజెక్ట్ స్టార్ట్ చేస్తే బాగుందా లేదా అనేది మనం జాతకం చూసిదా చేయాలి.
ఓకే.
సో అప్పుడు బాగా కలిసి వస్తాయి వాళ్ళకి.
ఓకే. రైట్.
ఎందుకంటే వ్యాపారం అంటేనే ఇప్పుడు నిన్న కూడా ఒక క్లయింట్ చూశాను. తను యాక్చువల్గా ఏంటంటే హోటల్ గురించి తను ప్లాన్ చేసుకున్నారు అసలు ఫుడ్ది.
Food.
బట్ అయితే అక్కడ ఏమవుతుందంటే తనకు ఫుడ్ సంబంధించింది జాతక పరంగా ఓకే, కుజుడు కూడా బాగానే ఉన్నాడు. కానీ ఏమైందంటే తను అసలు జాతక రీతిగా ఎక్కువ రుణ బాధలు ఉంటుందని చక్రంలో ఉంది. అసలు ఆ టైమింగ్ బాగాలేదు, దశ ఒకటి బాగాలేదు, నడుస్తున్న టైం వచ్చి అష్టమంలో ఉన్న గ్రహము దశ జరుగుతుంది, ధనస్థానం వీక్ అయిపోయింది ఆయనకు. సో అప్పుడు ఏమవుతుందంటే రాహు 8th హౌస్లో ఉంది, సెకండ్ హౌస్లో కేతు, కుటుంబ స్థానం ధనస్థానం అది. సో అక్కడ నుంచి వాళ్ళు ఎప్పుడు స్టార్ట్ చేశారో అప్పుడంతా డబ్బులు టైట్ అయిపోయి అసలు వాళ్ళకి మనీ రాకుండా అట్లనే ఆ వర్క్ కూడా ఆగిపోయింది.
ఓకే.
ఇప్పుడు ఫుడ్ సంబంధించింది అనేటప్పుడు మనం అసలు కుజుడు బాగుంది, మీరు అనేట్టుగా కుజుడు బాగుంది, బట్ ఈ ఫుడ్ రిలేటెడ్ బిజినెస్ చేయవచ్చమంటే చేయవచ్చు, బట్ దశ బాగాలే కదా. సో అదంతా మనం చూడాలి కదా.
Okay. So మల్టిపుల్ రీజన్స్ ఉంటాయి అది బాగుండకపోవడానికి.
అవును.
కాబట్టి పర్సనల్ హారోస్కోప్ అయితే బెటర్ సజెషన్ ఇవ్వడానికి స్కోప్ ఉంటుంది అని అంటారు.
అవునమ్మా, అందుకే.
రైట్. సో మీకు కూడా ఇలాంటి డౌట్స్ ఉన్నాయి, బిజినెస్లో ప్రాబ్లమ్స్ ఉన్నాయి అని అంటే కనుక ఎలాంటి ప్రాబ్లంకైనా సొల్యూషన్ కోసం ఒక్కసారి మీ పర్సనల్ హారోస్కోప్ చూపించుకున్నట్టయితే డెఫినెట్గా మీకు మీ ప్రాబ్లమ్కి రెమెడీ ఉంటుంది. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉన్నట్టయితే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్స్కి కాల్ చేసి తనుష్క గారు అపాయింట్మెంట్ తీసుకొని మీ హారోస్కోప్ని రెక్టిఫై చేసుకోవచ్చు. ధన్యవాదాలు తనుష్క గారు.
ధన్యవాదాలు.